పిల్లలు అందరికీ శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ఒక స్టోరీ చెప్పుకుంటున్నాం. మీరందరూ శ్రద్ధగా వినాలి పిల్లలు. చెప్పేదా మీకు కథ? ఆ కథ పేరు తేజు, కథ పేరు The Tortoise and the Cranes. తాబేలు మరియు కొంగలు. అర్థమైందా? పిల్లలు, మీరు తాబేలు చూసారా? అట్లే ఉండండి, చేతులు కట్టుకో. తాబేళ్ళు ఎక్కడుంటాయంటే చెరువుల్లో ఉంటాయి, నదుల్లో ఉంటాయి, సముద్రాల్లో ఉంటాయి, మన ఏట్లో కూడా ఉంటాయి. ఓసారి అడవుల్లో చెట్ల కింద చిన్న చిన్న తాబేళ్ళు ఉంటాయి. అవి మెల్లగా నడుస్తాయి. అర్థమైందా? తాబేళ్ళు నీళ్ళల్లో ఉంటాయి. చెప్పాను కదా. కొంగలైతే, కొంగలు ఎక్కడుంటాయి? కొంగలు ఆకాశంలోనా వెళ్తా ఉంటాయి. కొంగలు తెల్లగా ఉంటాయి. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? క్రేన్ అంటాము. అర్థమైందా? ఇక్కడ క్రేన్స్ అంటే కొంగలు. కొంగలు తెల్లగా ఉంటాయి. Long ago, two cranes and a turtle were friends. They lived near a pond. పిల్లలు, చాలా కాలం క్రితము రెండు కొంగలు, ఏమి? చాలా కాలం క్రితము రెండు కొంగలు, ఒక తాబేలు ఏమి చెరువు దగ్గర, చెరువును చూసారా విజ్ఞానరా? పాండ్ అంటే ఏమి? చెరువు. పాండ్ అంటే, పాండ్ అంటే తేజు, పాండ్ అంటే చెరువు దగ్గర నివసిస్తూ ఉండేవంట. ఎవరు? ఎవరు పిల్లలు? రెండు కొంగలు, ఒక తాబేలు. మీరు అలా అట్లే చూడాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా. One summer, the pond dried and had very little water.
నిశ్శబ్దంగా వినాలి అందరూ. One summer the pond dried and had very little water. ఇప్పుడు ఏం కాలం ఇది? ఎండాకాలం. ఏమంటాం తేజు? సమ్మర్ అంటాం. ఏమంటాము? ఏమంటాము? వేసవి కాలము. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి. నీళ్లు కూడా మనకు చాలా నదుల్లో తర్వాత చెరువుల్లో ఎక్కువగా ఎండకి ఇంకిపోతాయి. అవునా కాదా? బావిలో కూడా నీళ్లు లోపలికి వెళ్ళిపోతాయి. అర్థమైందా? కాబట్టి ఇవి చెరువు దగ్గర కదా ఉన్నాయి కొంగలు, తాబేలు ఉన్నాయి లేదా? ఎండాకాలంతో ఏమైనాయంటే చెరువులో ఉండే నీళ్ళన్నీ ఎండిపోయినాయి అన్నమాట. ఏమైనాయి? చెరువులో ఉండే నీళ్ళు ఎండిపోతే అప్పుడు దాంట్లో చెరువులో కొద్దిగా నీళ్ళు ఉందంట. ఇంకా అక్కడ ఉండడానికి వాటికి వీలు పడలేదంట. అర్థమైందా? నీళ్ళన్నీ ఎండిపోవడం వల్ల అవి ఏం చేశాయంటే, the cranes wanted to go to another pond along with their friend. అంటే ఏమి? మనం ఇంక ఇక్కడ ఉంటే నీళ్ళుంటే, బాగా నీళ్ళు ఉన్నాయనుకోనన్నా చెరువులో చేపలు ఉంటాయి. లోపల చెరువు లోపల గడ్డి కూడా పచ్చగా ఉంటుంది. చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా పక్షులు, దాంట్లో నీళ్ళలో ఈత కొడతా ఉంటాయి, అవన్నీ తింటా ఉన్నాయి. ఏమి చిన్న చిన్న పురుగులు ఇవన్నీ. ఎప్పుడైతే నీళ్లు ఎండాకాలానికి తగ్గిపోయినాయో పాపము వాటికి ఆహారం దొరుకుతుంది అక్కడ? సరిగ్గా దొరకదు కదా. అప్పుడు వేరే ఎక్కడ నానా, వేరే ఎక్కడన్నా నీళ్లుండే చోటకి వేరే పెద్ద చెరువు దగ్గరికి వెళ్ళిపోదాము అని అనుకున్నాయి. ఎవరు? కొంగలు మరియు తాబేలు. ఇంకా ఇక్కడ ఉంటే మనకు కష్టము, మనకు సరైన ఆహారం దొరకదు. ఇంకా తక్కువ నీళ్ళు లేకున్నప్పుడు చేప పిల్లలు కానీ, మనకి చిన్న చిన్న పక్షులు కానీ, లోపల ఉండేవి చిన్న చిన్న జంతువులు ఏమీ మనకు దొరకవు తినడానికి. కాబట్టి మనము కొద్దిగా ఎడన్నా దూరంలో ఒక చెరువు బాగా నీళ్లు ఉంటే ఆ చెరువులో తేజో వెళ్ళిపోతే అక్కడ ఆహారం దొరుకుతుంది అని అవి వెళ్ళిపోదాము అని అనుకున్నాయన్నమాట. అప్పుడు as the turtle could not fly, he gave them an idea. Could not fly అంటే ఏమి పిల్లలు?
ఎట్లా మనమేమో కొంగలైతే ఆకాశంలో పైకి పైకి పోయి పైన ఎగరతాయి కదా, ఎవరు? కొంగలు. కానీ తాబేలు వెళ్ళగలదా? ఆకాశంలో వెళ్ళగలదా? వెళ్ళలేదు కదా నాన్న. అప్పుడు ఎట్లా? అది మామూలుగానే కొద్దిగా మెల్లగా నడుస్తుంది తాబేలు. కానీ కొంగలైతే ఆకాశంలో వేరే చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోతాయి. కానీ ఈ తాబేలు ఎట్లా? ఇప్పుడు తాబేలుకి ఒక ఐడియా వచ్చిందనమాట. ఏమొచ్చింది? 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 He asked the cranes to hold a stick on both the ends. దీనికి ఒక ఐడియా వచ్చింది. మనము పైకి ఎగరలేం కదా ఆకాశంలో, కొంగలైతే వెళ్ళిపోతాయి, నన్ను వదిలేసి వెళ్ళిపోతారో ఏమో, నేను పోకపోతే ఈ చెరువులో అయితే మేత లేదు, నీళ్ళంతా ఇంకిపోయినాయి, నా పరిస్థితి ఎట్లా? అందుకని కొంగల్ని అడిగింది ఎవరు? తాబేలు. ఏమని అడిగిందంటే, మీరు ఇద్దరు ఏం చేస్తారంటే నానా నానా విజ్ఞాన్, ఏమని చెప్పింది తాబేలు కొంగకి? నానా కొత్తిక కొంగకి మీరిద్దరు రెండు కట్లు పెట్టుకోండి, పొడుగుకి నోట్లో కట్టుకోండి, నోట్లో పెట్టుకుంటే నేను దాన్ని ఈ కట్లు దగ్గర గట్టిగా పట్టుకుంటాను కట్టిని, అర్థమైందా? అప్పుడు మీరు నోట్లో మీరు ఆకాశంలో వెళ్తా ఉంటారు, మీతో పాటు నేను కూడా వచ్చేస్తాను అని చెప్పిందంట. చెప్తే తర్వాత చూడండి పిల్లలు, చూడండి, అలాగే చూడండి, ఉండాలి అట్లా చెప్పిందంట. సరైంది. He then పిల్లలు caught the stick in the middle with his teeth. అంటే ఏం చెప్పింది? రెండు కొంగలు ఒక పొడుగాటి కట్టితో ఏం చేసింది? తాబేలు కూడా గట్టిగా కట్టిని పట్టుకునింది. గట్టిగా పట్టుకొని ఈ కొంగలు రెండు నోట్తో గట్టిగా పట్టుకున్నాయి. తాబేలు నాన్న బాగా కూర్చో చెప్తా. తాబేలు మధ్యలో గట్టిగా నోట్తో పట్టుకొని ఉంది. అర్థమైతుందా పిల్లలు? చూస్తున్నారా? పడతా పట్టుకునింది గట్టిగా. The cranes పిల్లలు flew off carrying the turtle with them. ఏమే ఇవి రెండు ఏం చేశాయి? కొంగలు చూడండి, కొంగలు ఆ పక్క కొంగ ఈ పక్క కొంగ కట్టిని నోటితో పట్టుకున్నాయి కదా, ఆ మధ్యలో కట్టిని తాబేలు నోటితో గట్టిగా కట్టిని పట్టుకొని ఉండాలన్నమాట. ఈ కొంగలు రెండు ఏం చేశాయి? గట్టిగా ఆ పక్క ఈ పక్క బరువు ఎక్కువ ఉంది కదా, ఎవరున్నారు మధ్యలో? కట్టి మధ్యలో తాబేలు పాపము ఆకాశంలో పోలేదు కదా తేజు, అందుకని నన్ను కూడా మీతో విజ్ఞాన్, నన్ను కూడా మీతో కట్టి పట్టుకొని కట్టితో పాటు పోతే నేను కూడా మీతో వచ్చేస్తాను, నేనైతే మీతో ఆకాశంలో నేను ఎగరలేను కాబట్టి అని చెప్పి ఐడియా ఇస్తే సరే ఒప్పుకొని రెండు కొంగలు గట్టిగా కట్ట పట్టుకొని పోతా ఉన్నాయంట. విజ్ఞాన్ వెళ్తా ఉంటే మిడిల్ అంటే ఏం పిల్లలు? మధ్యలో. మిడిల్ అంటే the cranes flew off carrying the turtle with them. ఏమి కొంగలు తాబేలును వెంట తీసుకుని పైన ఎగిరిపోతా ఉన్నాయంట. పైన ఆకాశంలో పోతా ఉన్నాయంట, పోతా ఉన్నాయంట ఆకాశంలో. భయమంట. ఈ పక్క ఆ పక్క కట్టి కదా, మధ్యలో తాబేలు ఉంది కదా, యాడ పడిపోతుందోనని ఆ గట్టిగా నోటి కరుచుకొని తేజు గట్టి పట్టుకొని వెళ్తా ఉన్నాయంట. చూడండి మధ్యలో ఏడ ఏడ చూడండి, మధ్యలో తాబేలు ఉందా? తాబేలు కూడా గట్టి పట్టుకొని ఉంది కట్టిని. అవును. The people పిల్లలు shouted and clapped seeing the turtle fly. పిల్లలు ఇదేమిరా అంటే ఊరి పైన పోతా ఉన్నాయంట. ఊర్లో ఉండే పిల్లలందరూ కూడా ఈ తాబేలు ఎగరడం చూసి పిల్లలు జనము తేజు పిల్లలు జనము ఇదేంది ఇది? అరే రే రే రే, కొంగలు పోతా ఉన్నాయి పైన ఆకాశంలో, కొంగలతో పాటు అరే రే తాబేలు పోతా ఉంది. అరే రే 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 ఒరే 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 అని జనమంతా ఆ తాబేల్ని కొంగలు చూసి క్లాప్స్ కొడతా ఉన్నారు. ఎట్లా కొట్టండి క్లాప్స్? ఎట్లా? ఒరే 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 అరే రే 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 భలే పోతాండే. అరే ఇంతగా ఉంది మనకి. అరే ఎక్కడన్నా కొంగలు పోతాయి ఆకాశంలో, తాబేలు కూడా ఎంత బాగా గట్టిగా కట్టు పట్టుకొని నోట ఒరే ఒరే వింతగా ఉంది ఇది. ఓరే నీ జనమంతా చప్పట్లు కడతానా? చాలు చాలు చప్పట్లు తట్టినారంట. The people పిల్లలు shouted and clapped seeing the turtle fly. జనాలు అందరూ క్లాప్స్ కొడతా ఉన్నారంట, ఇంతగా ఉందంట ఆకాశంలో తాబేలు పోతా ఉంటే. తర్వాత the fell to the ground because of his foolish mistake. ఏమే ఏం చేసిందంటే పిల్లలు, సడన్ గా అది తన మూర్ఖత్వ తప్పు కారణంగా నేల మీద పడిపోయింది. ఎవరు పోతా ఉన్నారు కదా పైన ఆకాశంలో కొంగలు పట్టుకొని, తాబేలు కూడా గట్టిగా నోటు కట్టిన పట్టుకొని, సడన్ గా పైనుంచి బరువుకి పైనుంచి వచ్చే హా అని పడిపోయింది. ఎవరు? హా అని వచ్చి కింద పడిపోయిందంట. మీకు ఉన్నానండి, కింద పడిపోయిందంట. చూడండి, అలాగే చూడాలి. ఏడొచ్చి కింద పడిపోతాం చూడండి ఆకాశంలో నుంచి. ఏడ ఏడ ఈ పక్క నేను చూపిస్తాను. పిల్లలు, పైనుంచి బరువు కదా నాయన తాబేలు, ఎంతసేపు అని కొంగలు కొంగలు ఎంతసేపు అని ఇది చేస్తాయి? బరువు మోయగలవా? నోటితో మోయలేవు కదా. ఆ? అందరూ చేతులు పెట్టాలి, నిశ్శబ్దంగా ఉండాలి. టప్పని వచ్చి కింద పడిపోయిందంట. పడిపోయింది. అర్థమైందా? ఇక్కడ మోరల్ అంటే ఏం పిల్లలు? మూర్ఖత్వపు తప్పు కారణంగా. Any work should be done with care, attention. అంటే ఏ పని చేసినా జాగ్రత్తతో. ఏం పిల్లలు, ఏ పని చేయాలన్నా జాగ్రత్తతో మరియు శ్రద్ధతో చేయాలి. అర్థమైతా ఉందా? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏదైనా మనం పని చేయాలంటే అర్థమైతుంది, జాగ్రత్తగా. ఇది ఏమైతుంది, ఇప్పుడు నా స్పెట్స్ పెట్టినాను, మీరు ఎత్తుకున్నారనుకో, ఒకవేళ పగిలిపోతాయేమో మేడం స్పెట్స్ అని మీకు ఇది ఉండాలి. అర్థమైతా ఉందా? జాగ్రత్త ఉండాలి. ఓ ఏం కాదులే మేడం అద్దాలు అలాగా అట్లే ఎత్తుకుని చేయి జారి కింద పడిపోతే పగిలిపోతాయి లేదా విజ్ఞాన్? కాబట్టి శ్రద్ధగా ఏ పని చేసినా జాగ్రత్తతో శ్రద్ధగా చేయాలి. అర్థమైందా? ఇప్పుడు ఈ యొక్క మూర్ఖత్వపు ఆలోచనతో తాబేలు పైనుంచి పడిపోయిందా లేదా? ఆలోచన నుంచి వచ్చింది ఎవరికి? తాబేలుకే కదా. నేను మీతో వచ్చేస్తాను, మీరు కట్టితో పట్టుకుంటే నేను కూడా కట్టితో నా నోటితో పట్టుకొని వస్తాను. బరువుకి పైన ఆకాశం పడి, అది మూర్ఖత్వపు ఆలోచనే కదా. ఎవరు అట్లాంటి ఆలోచనలు చేస్తారా? కాబట్టి ఏ పని చేసినా శ్రద్ధతో ఏమి జాగ్రత్తగా చేయాలి. మీరు కూడా అంతే పిల్లలు, ఎక్కడైనా వస్తువులు ఇంట్లో కానీ స్కూల్లో కానీ ఒక వస్తువుని ఇది ఎత్తుకుంటే పడిపోతుందేమో అని చెప్పి, ఇంట్లో గ్లాస్ ఉంటుంది, గాజు గ్లాసు, దాన్ని జాగ్రత్తగా గట్టిగా పట్టుకొని ఎత్తుకోవాలి. అంతేగాని ఏం కాదు నేను అలాగే ఎత్తుకుంటే చేయి జారి కింద పడిపోతుందా లేదా? కాబట్టి జాగ్రత్తగా శ్రద్ధగా చేయాలి ఏ పని చేసినా. అర్థమైందా మోరల్ అంటే? వెరీ గుడ్ పిల్లలు, నచ్చిందా మీకు ఈ కథ?